Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 100వ కీర్తన 2వ వచనము. సంతోషముతో యెహోవాను సేవించుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. అవును, భక్తుడు అంటున్నాడు, మనము సంతోషముతో యెహోవాని సేవించాలి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రావాలి. ఎందుకంటే 95వ కీర్తన 6వ వచనం ప్రకారంగా ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. అవును, ఆయన మన దేవుడు, ఆయన మనల్ని పాలించేటువంటి ప్రభువై ఉన్నాడు. మనము ఆయన మేపేటువంటి గొర్రెలము. ఆయన మన సృష్టికర్త, మన పోషకుడు. కనుక ప్రియులారా, మనమందరము సంతోషంతో యెహోవా సన్నిధిని మోకరించి ఆయనను సంతోషగానముతో ఆయనను సేవించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.